ఇవాళ పంచాంగ వివరాలతో ఇవాళ రోజువారి ముగ్గుతో మీ ముందుకైతే వచ్చేసాను. Welcome back to Vasu Pooja Rangoli. ఇవాళ పంచాంగ వివరాలతో అదేవిధంగా రోజువారి ముగ్గుతో మీ ముందుకైతే వచ్చేసాను. హాయ్ అండి, welcome back to Vasu Pooja Rangoli. కొత్తగా చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి అండి. డబల్ ట్యాప్ చేస్తే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. మరి ఇంకా పంచాంగ వివరాలతో అదేవిధంగా ముగ్గులోకి వెళ్ళిపోదామా? ముగ్గులోకి అదేవిధంగా పంచాంగ వివరాల్లోకి వెళ్ళిపోదాం. మనం రోజువారి ముగ్గే వేసుకుంటున్నాం కాబట్టి నేను ఇవాళ ఐదు చుక్క ఒకటి వచ్చేంత వరకు అయితే పెడుతున్నాను. ఎంత పెడుతున్నానండి? ఐదు చుక్క ఒకటి వచ్చేంత వరకు అయితే పెడుతున్నాను. మరి చుక్కలు అయితే పెట్టుకుందామా? సారీ, పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక చుక్క, ఒకటి చుక్క, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇలా ఐదు చుక్కలు అయితే పెట్టాను. ఐదు చుక్కలకి ఐదు చుక్కల తర్వాత ఇట్లా ఒకటి, రెండు, మూడు, ఒకటి, ఒకటి, రెండు, మూడు, ఒకటి, ఈ విధంగా ఐదు చుక్కలు అయితే పెట్టుకున్నాను. మీరు చూస్తున్నట్లు ఐదు చుక్కలు అయితే పెట్టుకున్నానండి. ఇవాళ మనం సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసుకుందాం. ముగ్గు వేసుకుంటూ ముగ్గుతో పాటు పంచాంగ వివరాలు కూడా తెలుసుకుందాం. ముగ్గుతో పాటు పంచాంగ వివరాలు కూడా తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టిన తర్వాత నేను ఇక్కడ ఈ విధంగా ఈ నాలుగు చుక్కలను ఇలా కలుపుతున్నాను.
ఇవాళ పంచాంగ వివరాల్లో కూడా వెళ్ళినట్లయితే విశ్వావసునామ సంవత్సరం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, విశ్వావసునామ సంవత్సరం, హే సారీ సారీ కృష్ణ కృష్ణ విశ్వావసునామ సంవత్సరం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. దగ్గరలో ఉంది అమావాస్య. అదేవిధంగా దగ్గరలోనే మనకి మహాశివరాత్రి అనే పర్వదినం కూడా ఉంది. మహాశివరాత్రి అనే పర్వదినం కూడా దగ్గరలోనే ఉంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ చూస్తున్నాను కదా, ఇలా అదేవిధంగా ఇక్కడ కూడా శివరాత్రి కూడా ఉందండి. వచ్చే ఆదివారమే శివరాత్రి. ఇంకా చాలా రోజులైతే లేదు, చాలా తక్కువ రోజులే ఉంది శివరాత్రికి. శివరాత్రి పూజకి అన్నీ రెడీ చేసుకున్నారా అండి? ఎలా ఉండాలి? కొందరు వెళ్ళేవాళ్ళు శ్రీశైలం వెళ్తారు, కొందరు కాళహస్తి అయితే వెళ్తారు. ఇవాళ దానికి వచ్చేసరికి ఏంటండి, ఇవాళది విశ్వావసునామ సంవత్సరం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. ఇవాళ సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి సూర్యోదయం అయితే జరిగింది. అదేవిధంగా సూర్య అస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి జరుగుతుంది. సూర్యాస్తమయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకైతే సూర్యాస్తమయం అయితే జరుగుతుంది. ఏ విధంగా సూర్యోదయం సూర్యాస్తమయం ఉంటుందో అదేవిధంగా సూర్యో చంద్రోదయము చంద్రహస్తమయం కూడా ఉంటుంది. అలా చూసినట్లయితే ఇవాళ చంద్రోదయం ఇవాళైతే జరగదండి. రేపు తెల్లవారుజామున అంటే రేపటి తెల్లవారుజామున మూడు గంటల పదకొండు నిమిషాలకి మనకి చంద్రోదయం అనేది జరుగుతుంది. అదేవిధంగా చంద్ర అస్తమయం వచ్చేసరికి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి చంద్రహస్తమయం అయితే జరుగుతుంది. ఇవాళ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకి చంద్రోదయం జరిగినట్లయితే రేపటి ఉదయం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి చంద్రాస్తమయం అయితే జరుగుతుంది. అదేవిధంగా చంద్రోదయము సూర్యోదయం చూసేసాం. నెక్స్ట్ ఇవాళ తిథి విషయానికి వచ్చేసరికి ఇవాళ అష్టమి తిథే ఉందండి. ఉదయాన్నే అష్టమి తిథే ఉంది, సారీ సారీ నవమి తిథే ఉంది. ఉదయం తొమ్మిది ముప్పై ఆరు వరకు నవమి తిథే ఉందండి. తర్వాత దశమి. ఉదయం తొమ్మిది ముప్పై ఆరు వరకు నవమి నవమి తిథే ఉంది. తర్వాత దశమి అయితే వచ్చేసిందండి. దశమి అనగానే మంచిదైతే వచ్చేసింది అని చెప్పి అనుకోవాలి. దశమి తిథి అయితే వచ్చేసింది. నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి అనురాధ నక్షత్రం అండి. నిన్న చెప్పుకున్నాం కదా, నిన్న ఉదయాన్నే అనురాధ నక్షత్రం పెట్టుకుంది కాబట్టి ఇవాళ ఉదయం దాకా పది యాభై ఒకటి వరకు అనురాధ నక్షత్రం అయితే ఉంది. పది యాభై ఒకటి వరకు అనురాధ నక్షత్రం అయితే ఉందండి. పది యాభై ఒకటి తర్వాత పది యాభై ఒకటి తర్వాత మనకి అనురాధ నక్షత్రం నుంచి జ్యేష్ఠ నక్షత్రం అయితే వచ్చేసిందండి. జ్యేష్ఠ నక్షత్రం అయితే వచ్చేసింది. ఇవాల్టి రాశి దోలకు వచ్చేసరికి ఇవాల్టి రాశి వృశ్చిక రాశి. ఇవాల్టి రాశి ఏంటంటే వృశ్చిక రాశి. ఎవరైనా ఇవాళ ఎవరైనా పుట్టినట్లయితే వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళైతే అవుతారండి. అదేవిధంగా ఇవాళ నక్షత్రం చూసుకున్నట్లయితే సూర్యోదయంతో ఉండేది అనురాధ నక్షత్రమే కాబట్టి కొందరు అనురాధ నక్షత్రం కిందే అనుకుంటారు. సూర్యోదయాన్ని కౌంట్ చేయని వాళ్ళు ఇవాళ పది తర్వాత జ్యేష్ఠ నక్షత్రంగా భావించాలి. ఈ విధంగా ఈరోజు తిథి వచ్చి బహుళ మాఘ బహుళ నవమి తర్వాత దశమి, తొమ్మిది ముప్పై ఆరు తర్వాత దశమి. అదేవిధంగా నక్షత్రానికి వస్తే అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఒక నిమిషాల తర్వాత నుంచి మనకి జ్యేష్ఠ నక్షత్రం అయితే ఉందండి. జ్యేష్ఠ నక్షత్రం అయితే ఉంది. ఈ విధంగా తిథి, నక్షత్రం, రాసులు అయితే ఉన్నాయండి. తిథి, నక్షత్రం, రాసులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఇవాళ. మనం ఇంకా శుభ సమయాలు, అశుభ సమయాలు అనేవి ఉంటాయి కదండి. ఆ శుభ అశుభ సమయాలకైతే వచ్చేద్దాం ఇప్పుడు. ఇవాళ శుభ విషయం, శుభ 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 సమయాలంటే ఏవేవి శుభ సమయాలని చెప్పుకున్నామండి. మనం ముందు అశుభ సమయాలు చెప్పుకొని తర్వాత శుభ సమయాలకైతే వెళ్దాము. శుభ సమయాల దగ్గర అశుభ సమయాలకు వచ్చేసరికి ఫస్ట్ వర్జం. ఫస్ట్ ఏంటండి? వర్జం. వర్జం ఎప్పుడుంది అంటే ఇవాళ ఇవాళ ఉదయం ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఆరు గంటల నలభై తొమ్మిది వరకు ఉందండి. అంటే ఇవాళ వర్జ్యం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఎందుకని ఇవాళ వర్జ్యం తెల్లవారుజామునే ఉంది కాబట్టి అది కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు ఉండింది? ఉదయం ఆరు ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు వర్జ్యం ఉంది, వెళ్ళిపోయింది. వర్జ్యం తర్వాత మనం చూసుకోవాల్సింది ఏంటి? దుర్ముహూర్తం. దుర్ముహూర్తం ఇవాళ ఉదయం పదకొండు యాభై ఒకటి నుండి మధ్యాహ్నం పన్నెండు ముప్పై ఏడు వరకు దుర్ముహూర్తం అయితే ఉందండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందండి? ఉదయం పదకొండు యాభై ఒకటి నుండి పన్నెండు ముప్పై ఏడు వరకు దుర్ముహూర్తం అయితే ఉందండి. రావుకాల విషయంకి వచ్చేసరికి ఇవాళ మధ్యాహ్నం పన్నెండు నుండి ఒకటిన్నర వరకు రావుకాలం, పన్నెండు నుండి ఒకటిన్నర వరకు రావుకాలం. అదేవిధంగా యమగండం దగ్గరికి వచ్చేసరికి యమగండం ఇవాళ ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు యమగండం అయితే ఉంది. కొంచెం ఈ సమయాల్ని గుర్తుపెట్టుకోండి. ఈ సమయాల్లో ఎటువంటి పని చేయకుండా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా వేసుకుంటున్నారు. ఇది ఈ విధంగా అశుభ సమయాలు అయితే ఉన్నాయండి ఇవాళ. మరి శుభ సమయాలకైతే వెళ్ళిపోదామా? శుభ సమయాల దగ్గరికి వెళ్ళేసరికి ఫస్ట్ మనకు ఉండేది బ్రహ్మ ముహూర్తం. నిద్ర లేచి లేవక ముందే వచ్చే మంచి టైం ఏంటంటే బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం ఇవాళ ఉదయం ఐదు పన్నెండు నుండి ఉదయం ఐదు పన్నెండు నుండి ఆరు గంటల ఆరు గంటల వరకు ఉందండి. ఇవాళ బ్రహ్మ ముహూర్తం ఆరింటి దాకా ఉందండి. ఉదయం ఐదు పన్నెండు నుండి ఆరు గంటల వరకు బ్రహ్మ ముహూర్తం అయితే ఉండింది ఇవాళ.
నెక్స్ట్ అమృత గడియలకు వచ్చేసరికి ఇవాల్టి అమృత గడియలు మధ్యాహ్నం మూడు ముప్పై మూడు నుండి సాయంత్రం ఐదు ఇరవై ఆరు ఐదు ఇరవై వరకు అమృత గడియలు అయితే ఉన్నాయండి. అమృత గడియలు ఎప్పుడున్నాయి? మధ్యాహ్నం మూడు ముప్పై మూడు నుండి ఐదు ఇరవై వరకు మనకి అమృత గడియలు అయితే ఉన్నాయి. ఇవాళ అభిజిత్ ముహూర్తం అయితే లేదండి. ఇవాళ అభిజిత్ ముహూర్తం అయితే లేదు. ఇవాళ అభిజిత్ ముహూర్తం అయితే లేదు. ఇలా మనకి ఈరోజు శుభ అశుభ సమయాలు, అదేవిధంగా ఇవాల్టి పంచాంగ వివరాలు. ఏంటండి ఇవాల్టి తిథి? ఇవాల్టి తిథి మాఘబహుళ నవమి, మార్నింగ్ నైన్ థర్టీ సిక్స్ పైన మాఘబహుళ అస్ మాఘబహుళ దశమి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా నక్షత్రానికి వస్తే మార్నింగ్ అంతా అనురాధ నక్షత్రం ఉంటుంది. టెన్ థర్టీ సిక్స్ పైన మనకి జ్యేష్ఠ నక్షత్రం అనేది వస్తుంది. ఇవాల్టి రాశి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి. ఇవాల్టి రాశి ఏంటండి? వృశ్చిక రాశి. ఇవాల్టి రాశి వృశ్చిక రాశి. ఈ విధంగా ముగ్గు అయితే అయిపోయిందండి. మనకి మంచి వివరాలన్నీ నేర్చుకున్నాము, ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా మనము ఇంకేమి ఈరోజు గ్రహం ఏంటి, రోజు మనం గ్రహం అంటే ఏ ప్లానెట్కి ఎలా చేయాలని చెప్పుకుంటున్నాం కదా, ఏ ఏ గ్రహానికి ఎలా అనే విషయం కూడా నేర్చుకుంటున్నాం కదా. ఆ విషయానికి వచ్చేసరికి ఇవాళ బుధగ్రహం అండి. ఇవాళ బుధ బుధవారం కాబట్టి బుధగ్రహానికి మనం ఏ మంత్రం చెప్పగలం? బుధగ్రహం యొక్క మనం మామూలుగా చెప్పుకుంటున్నాం కదా ఏ గ్రహం ఏమిస్తుంది అని. ఈరోజు బుధగ్రహం మనకి బుద్ధిని, అదేవిధంగా వాక్చతురత అంటే ఎలా మాట్లాడాలి అనే విషయాన్ని తెలుపుకోవడానికి, అంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడేస్తున్నావు నువ్వు అంటారు కదా, అలా మాట్లాడకుండా మన వాక్కుని మనం కంట్రోల్ చేసుకునే విధంగా, మన మన వాక్కుని మనం కంట్రోల్ చేసుకొని మాట్లాడే విధంగా చేయాలి అంటే మనకి ఎవరు బాగుండాలి? బుధగ్రహం. బుధగ్రహం బాగుండాలండి. బుధగ్రహం బాగున్నట్లయితే మన వాక్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఆ బుధగ్రహం బాగలేదనుకోండి, మనం ఏది పడితే అది మాట్లాడతాం. ఎందుకంటే మనకి బుద్ధి అనేది సరిగ్గా పనిచేయదు. బుధగ్రహం పనిచేయకపోతే బుద్ధి అనేది సరిగ్గా పనిచేయదు. మనకి బుద్ధి చె మనకి బుద్ధి కావాలన్నా, వాక్చతురత కావాలి అన్నా బుధగ్రహం యొక్క అనుగ్రహం అయితే ఉండాలి. బుధగ్రహం అనుగ్రహం కావాలి అన్నట్లయితే మనం ఏం చదవాలి? ఆయన యొక్క బుధగ్రహం యొక్క మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. బాగా చదవగలరు అనుకున్న వాళ్ళు గాయత్రి, మనం బుధగ్రహం యొక్క గాయత్రి మంత్రాన్నైనా చదవచ్చు, లేకపోతే మూల మంత్రాన్నైనా చదవచ్చు, లేకపోతే మామూలుగా సర్వసాధారణమైన బుధగ్రహ మంత్రమైనా చదవచ్చు. సర్వసాధారణమైన బుధగ్రహ మంత్రం అనేసరికి ఏముంటుందంటే ఓం బుధాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బుధాయ నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు కొంచెం ట్యాప్ చేయండి అండి. డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది పడుతుంది. మీ స్క్రీన్ని రెండుసార్లు టచ్ చేశారంటే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయడానికి ట్రై చేయండి అండి.
ముగ్గు నచ్చినా, నేను చెప్పే వివరాలు నచ్చినా డబల్ ట్యాప్ చేయడానికైతే చేయండి. డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. నాకు అది మీ మీరు మీరు అలా లైక్ చేసినట్టయితే మరి మరికొంతమందికి అయితే ఈ నా వీడియో అనేది రిఫర్ అయితే అవ్వడం జరుగుతుందండి. ఆ విధంగా నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. హాయ్ అండి. ఆ విధంగా మనం ఏం చెప్పాలండి బుధగ్రహానికి మంత్రం? ఓం బుధాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బుధాయ నమః అని చెప్పాలండి. అదే మనం మూలమంత్రం దగ్గరికి వెళ్ళేసరికి ఏమని చెప్పాలంటే రాసుకోండి, మూలమంత్రమే చెప్తాం మేము అనుకున్న వాళ్ళు రాయండి. ఎవరో భారతీబాయ్, హాయ్ అండి భారతీబాయ్ గారు. డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. చూస్తున్నారు కదా, మరి మూలమంత్రాన్ని అయితే చెప్పమంటారా? ఓం బ్రాం బ్రీం బ్రౌం సం బుధాయ నమః. ఏంటంటే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఓం బ్రాం బ్రీం బ్రౌం సంహ బుధాయ నమః అనే మూలమంత్రాన్ని కానీ మనకి కుదిరినట్లయితే నూట ఎనిమిది సార్లు చదువుకోవడం ఉత్తమం. అలా కానప్పుడు అలా కాని పక్షంలో కనీసం ఇరవై ఒక్క సార్లు, అలా కూడా కాని పక్షంలో కనీసం పదకొండు సార్లు అయినా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇలా చదివిన ఇలా ఇలా చేయడం వల్ల మన యొక్క ఏం ఏమొస్తుందండి, మన యొక్క వాక్చతురత అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే బాగా మాట్లాడగలుగుతాం, అందరినీ కన్వే చేసే విధంగా మాట్లాడడం అయితే వస్తుంది. అందరినీ కన్వే చేసే విధంగా మాట్లాడడం అయితే మనకి రావడం అయితే జరుగుతుంది. ఇలా బుధగ్రహానికి గాయత్రి మంత్రం కూడా ఉంటుందండి. మరి గాయత్రి మంత్రాన్ని కూడా చెప్తాను, వినేవాళ్ళు వినండి. కనీసం ఒక్కసారి విన్న శ్రవణం చేసినా కూడా మనకి కొంచెం అనేది ఉంటుంది కాబట్టి చేస్తున్నాను. ఓం చంద్రపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. చెప్తున్నాను మళ్ళీ ఇంకోసారి వినండి. ఓం చంద్ర చంద్రపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియ ధీమహి తన్నో బుద్ధ ప్రచోదయాత్. ఆల్రెడీ నేను రెండుసార్లు చెప్పానండి, ఇంకో మూడోసారి కూడా చెప్తాను. ఓం చంద్రపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియ ధీమహి తన్నో బుద్ధ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మనము కుదిరినట్లయితే నూట ఎనిమిది సార్లు చేసుకోవడం మంచిది. నూట ఎనిమిది సార్లు కుదరని వాళ్ళు కనీసం ఇరవై ఒక్క సార్లు, కనీసం పదకొండు సార్లు అయినా చేసినట్లయితే మంచిది. మేమన్నీ ఇవన్నీ ఏమి చేయలేము అనుకున్న వాళ్ళు గుడికి వెళ్ళి హ్యాపీగా నవగ్రహాలకు తిరిగి బుధగ్రహానికి దండం పెట్టుకొని రావడమేనండి. మరి బుధగ్రహానికి ఏం చేస్తారండి, దానం ఏమి ఇవ్వాలి అంటే పచ్చ పెసలు ఉంటాయి కదండి, మనం వేసుకుంటాం కదా, పెసరట్టు వేసుకుంటాం కదా, ఆ పచ్చ పెసలనైనా దానం ఇవ్వచ్చు. పచ్చ పెసల్ని దానం చేయలేని వాళ్ళు పచ్చ రంగు అంటే ఇప్పుడు నేను వేస్తున్నాను కదండి కలరు, ఈ గ్రీన్ కలరు ఉండే కూరగాయలు ఈరోజు చాలా ఈజీ అండి, మనం దానం చేయడం కూడా చాలా ఈజీ. ఆకుకూరలు ఉంటాయి కదండి, ఆకుకూరలు అన్నీ గ్రీన్ కలర్లోనే ఉంటాయి. అలా ఆకుకూరలన్నీ మనం ఏదైనా దానం చేయొచ్చు. వీటన్నిటికైనా పరమ చంద పరమ పవిత్రమైనది ఒకటైతే చేయొచ్చండి. ఇవాళ ఎక్కడైనా ఆవు కనపడినట్లయితే ఆవుకి గడ్డి మేతని ఫీడ్ చేయొచ్చు. అట్లా అని చెప్పి పాపం అది వెళ్ళిపోయి అప్పుడే తిని ఉంటే దానికి వెంటనే వెంటనే పెట్టకూడదండి. మనం కనీసం ఎవరైతే ఆవుని సంరక్షిస్తున్నారో ఆ ఆవు సంరక్షకులకి కనీసం ఆవుకి ఒక పూటకి అయ్యే దాన, అంటే ఒక పూటకి ఎంత గడ్డి తింటుందో ఆ గడ్డి తినేంత డబ్బులనైనా వాళ్ళకి ఇచ్చి రావచ్చు. లేదు మనకి ఆవులు మన రోడ్డు మీద తిరుగుతున్నాయి ఆవులు అన్నట్లయితే మీకు మీరే మీ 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 స్వహస్తాలతో ఫీడ్ చేయొచ్చు. ఇలా కూడా కాదనుకుంటే ఇప్పుడు అన్ని గుళ్ళలో కనీసం గో సంరక్షణ శాల ఉంటుంది, గోవులు ఉంటాయి. వాటికి అయ్యే ఒక పూటి ఒక్క పూట యొక్క ఖర్చు, అంటే ఒక పూట విధానం ఎంత తింటాయో, ఎంత గడ్డి తింటుందో దానికి తగ్గ డబ్బులైనా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలా మనం డబ్బులు ఇచ్చినా, అలా గడ్డి పెట్టినా, లేదు ఎవరైనా లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఒక పూటకి కూరగాయలు కొని ఇవ్వండి. ఒక పూటకి కూరగాయలు లేని వాళ్ళు అంటే మీకు తెలిసిన, ఒకవేళ మీ ఇంట్లో మేడే వస్తుంటుంది, ఆ మేడికి ఇవాళ కూరగాయలకి డబ్బులు ఇవ్వండి. అమ్మ నువ్వు కూరగాయలు తీసుకో అంటే మీరు కొనియగలిగితే వెల్ అండ్ గుడ్, కొనియలేని పక్షంలో వాళ్ళకి ఆ కూరగాయలకు అయ్యే ఖర్చునైనా ఇవ్వండి. ఎంత అవుతుందండి? ఓ మహా అయితే ఒక thirty rupees fifty rupees maximum. ఎంత అనుకున్నా ఒక్క పూటకి ఎంత కూరగాయలు చేసుకుంటారు? థర్టీ ఆర్ ఫిఫ్టీ అంటే మనకి ఈరోజు అసలు ఇప్పుడు టమోటాలన్నీ ధర తగ్గున్నాయి కాబట్టి మీ ఇష్టం, మీ ఫీ ఇవన్నీ కూడా కాదమ్మా నేను అసలు అంత కూడా ఖర్చు పెట్టలేనంటారా, ఒక ఐదు రూపాయలు ఇచ్చి ఆకుకూర కట్టివ్వండి. ఏమవుతుంది? ఆకుకూర కట్ట ఫైవ్ రూపీసే కదండి. అదైనా దానం చేసినా కూడా మన వాక్ చతురత అనేది పెరుగుతుంది, వాక్ అనేది శుద్ధి అవుతుంది. అంటే మనం ఎవరితో మాట్లాడినా కంట్రోల్డ్గా మాట్లాడతాం, ఏమి మాట్లాడాలో ఏమి మాట్లాడాలో అదే మాట్లాడతాం. ఇవాళ మాట్లాడడం అంటే గుర్తొచ్చిందండి, బుధవారం రోజు ఎవరితో వాదనకైతే దిక్కూడదండి, ఎవరితో వాదన అయితే పెట్టుకోకూడదు. ఆ వాదన పెట్టుకున్నట్లయితే బుధగ్రహం యొక్క ప్రభావం చేత ఆ వాదనే గొడవ అయ్యే అవకాశం అయితే ఉంది. అందువల్ల ఇవాళ దయచేసి ఎవరు ఎవరితో వాదన అయితే పెట్టుకోకండి. అంటే ఏదైనా చెప్పేటప్పుడు వినడానికి ప్రయత్నం చేయండి, మీకు నచ్చినా నచ్చకపోయినా విని పక్కకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయండి. కానీ లేదు అని చెప్పి వాళ్ళతో వాదనకైతే ఇవాళ దిగకండి. అలా వాదనకి దిగినట్లయితే ఇవాళ చాలా ప్రాబ్లం, ఎందుకంటే అది గొడవగా మారిపోతుంది. కాబట్టి అలా గొడవగా మారకుండా మీరు వాదనకి దిగకపోవడం చాలా మంచిది. ఈ విధంగా బుధగ్రహం యొక్క ఏం చేసామండి, బుధగ్రహానికి చదివితే మూలమంత్రం చదవాలి, లేకపోతే గాయత్రి మంత్రం చదవాలి, లేకపోతే నార్మల్గా ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో మననం చేసుకుంటూ ఉన్నట్లయితే మనకి బుధగ్రహం యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. బుధగ్రహం యొక్క అనుగ్రహం కలిగిన కలిగితే ఏం జరుగుతుందండి, మన వాక్ శుద్ధంగా వస్తుంది. అంటే ఎవరితో అయినా మంచిగా మాట్లాడడం, అదేవిధంగా తెలివిగా మాట్లాడడం అయితే వస్తుందండి. ఈ విధంగా బుధగ్రహం యొక్క అనుగ్రహం అయితే మన మీద ఉంటుంది.
సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు బుధవారం ఏ దేవుడికి దండం పెట్టాలండి? బుధవారం ఏ దేవుడికి ముఖ్యం? బుధవారానికి బుధవారం ఏ దేవుడికి ముఖ్యము అంటే ఒక రకంగా చూసినట్లయితే అయ్యప్ప స్వామికి ముఖ్యం అని అంటారు. ఇంకో రకంగా వెంకట వినాయకుడికి ముఖ్యం అంటారు. ఇంకో రకంగా విష్ణుమూర్తికి కూడా ప్రీతికరమైన రోజు ఏదైనా ఉంది అంటే అది బుధవారమేనండి. విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు కూడా బుధవారమే. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి కూడా బుధవారం పూజ చేసినట్లయితే చాలా మంచిది. ఇవాళ వీటన్నిటికన్నా ఎక్కువ పర్సెంట్ మనం వినాయకుడికి మంచిది అని అంటాం, అంటే గణపతికి మంచిది అని అంటాం. కాబట్టి గణపతిని గరికతో పూజ చేసినట్లయితే, గణపతిని గరికతో, గరిక అంటే తెలుసు కదండి, గడ్డి, అదొక రకమైన గడ్డి జాతిని ఇరవై ఒక్క గరిక ముక్క, ఇరవై ఒక్క గరిక పుల్లలతో స్వామివారికి గరిక పూజ చేసినట్లయితే, ఎందుకంటే వినాయకుడికి గరిక అంటే ప్రీతి కాబట్టి, గడ్డే కదండి, అదొక రకమైన గడ్డి, దాన్ని ఇరవై ఒక్క పోషులు అంటే ఇరవై ఒక్క గడ్డి ముక్కలు తీసుకుని వెళ్ళి స్వామివారికి పూజ చేసినట్లయితే వినాయకుడు వినాయకుడు ప్రీతి చెంది మనకి బుద్ధిని, జ్ఞానానికి, ఎందుకంటే బుధగ్రహం యొక్క అధిపతి వినాయకుడు అని చెప్తారు. అందుకని మనం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఓనర్ కూడా చేయాలి కాబట్టి వినాయకుడికి కూడా మనము పూజ చేసినట్లయితే చాలా మంచిది. వినాయకుడికి మరి వినాయకుడికి ఏం మంత్రం చదవాలి అని అడిగినట్లయితే ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని చదివినట్ల చదివినా కూడా ఆయన ఆ ఒక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు మననం చేసుకున్నా పర్లేదు, లేకపోతే ఇరవై ఒక్క సార్లు, లేకపోతే పదకొండు సార్లు అయినా ఆ మంత్రాన్ని చదవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మనసులో ఇవాళ ఆ మంత్రాన్ని మననం చేసుకున్నా కూడా చాలు. ఈ విధంగా మనం ఏం చేయొచ్చు, వినాయకుడి యొక్క కరుణా కటాక్షాలు పొందొచ్చు. నెక్స్ట్ విష్ణుమూర్తి విషయానికి వచ్చినట్లయితే, విష్ణుమూర్తి దగ్గరికి వచ్చినట్లయితే విష్ణుమూర్తిని మనం అనుగ్రహించుకోవాలి అంటే ఉదయాన్నే లేచి స్నానం చేసి స్వామివారికి పూజ చేసి విష్ణుమూర్తికి మనం విష్ణుమూర్తికి సంబంధించిన మంత్రాన్ని అయితే జపం అయితే చేయాలి. అదేవిధంగా విష్ణుమూర్తికి ఇవాళ తులసితో, ఎందుకంటే ఇవాళ గ్రీన్ కదండి, అందువల్ల గ్రీన్ కలర్ పూలైన తులసి మా తులసి ఆకులతో అష్టోత్తరం చేసుకొని విష్ణుమూర్తికి తులసి ఆకులతో అష్టోత్తరం చేసి, అదేవిధంగా అష్టోత్తరం చేసి పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టినట్లయితే, ఏంటండి పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టినట్లయితే విష్ణుమూర్తికి చాలా మంచిది. విష్ణుమూర్తికి మరి ఏం చెప్పచ్చు, ఏం దాన ధర్మాలు చేయొచ్చు అంటే ఆల్రెడీ అనుకున్నాం కదండి, ఏం చేయొచ్చు, ఇవాళ ఏదైనా దానం చేసినట్లయితే ఉత్తమ ఫలితం అయితే వస్తుందంటండి. అంటే మనం ఏదైనా ఎవరికైనా ఏదైనా దానం ఇవ్వాలి అనుకుంటాం కదా, అలా ఇవ్వాలి అనుకున్నప్పుడు బుధవారాన్ని అయితే ఫిక్స్ చేసుకోండి. ఏదైనా దానం చేయాలి అంటే ఏదైనా మన ఓల్డ్ ఏజ్ హోమ్కి ఏదైనా దానం ఇవ్వాలి అనుకుంటుంటాం కదా, అటువంటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ బుధవారాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనం చేసిన దానానికి ఫలితం అనేది బాగా ఉంటుందండి. అంటే ఒక్కొక్క రోజు చేసినప్పుడు ఫలితం బాగా ఉంటుందని అంటారు కదా, ఆ విధంగా మనం ఈ బుధవారం రోజు దానం చేసినట్లయితే ఫలితం అనేది చాలా బాగుంటుంది అని చెప్తారు. అందువల్ల కుదిరిన వాళ్ళు ఏదైనా దానం చేయాలి అనుకున్నప్పుడు బుధవారం రోజు అయితే దాన్ని ఫిక్స్ చేసుకొని బుధవారం దానం ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. బుధవారం ప దానం చేసినట్టయితే దానికి ఉత్తమ ఫలితం అయితే ఉంటుందట. అంటే నార్మల్ రోజులకైనా బుధవారం రోజు మనం దానం చేసినట్టయితే దానికి ఉత్తమ ఫలితం అనేది దక్కుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. ఇవాళ విష్ణుమూర్తి విషయానికి వచ్చేసరికి ఏం మంత్రం చదవాలి విష్ణుమూర్తికి? విష్ణుమూర్తికి పూజ చేసినట్లయితే ఏం జరుగుతుంది? విష్ణువుకి బుధవారం పూజ చేసినట్లయితే మనకి శ్రేయస్సు, అదృష్టాన్ని అయితే కల్పిస్తాడండి. విష్ణుమూర్తి ఏం చేస్తాడండి? ఇవాళ బుధవారం రోజు మనము బుధగ్రహంతో పాటు విష్ణుమూర్తికి పూజ చేస్తే విష్ణుమూర్తి మనకి కల్పించేది ఏంటండి? అదృష్టాన్ని కల్పిస్తాడు. అంటే ఏదైనా లాటరీ టికెట్ అటువంటివన్నీ ఏమైనా కొన్నట్టయితే లా వస్తుందని కాదండి. అదృష్టం అంటే మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ విషయాన్ని బాగా జరిగే విధంగా చేస్తాడు అని అర్థమండి. అంతేగాని అదృష్టం వస్తుంది అంటే ఎవరో ఆస్తి మనకి ఇచ్చేస్తారని కాదండి. మనకి జరగాల్సిన దాంట్లో ఇంకా కొంచెం మంచి అయితే జరుగుతుంది అని అర్థమండి. ఆ విధంగా మనకి అదృష్టము, శ్రేయస్సు. శ్రేయస్సు అంటే ఏంటంటే ఆనందాన్ని, అదేవిధంగా ఆరోగ్యాన్ని, అదేవిధంగా ధనాన్ని ప్రాప్తిస్తాడు అని అర్థమండి. శ్రేయస్సుగా ఉన్నాము అంటే ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాము అని అర్థం. ఏ బాధ లేకుండా అంటే ఏ బాధ లేకుండా అంటే డబ్బులు అంటే అన్నీ కాదండి, మనశ్శాంతి, పాజిటివ్గా ఉండడం, ప్రశాంతంగా ఉండడం అయితే వస్తుంది అని అర్థం అండి. అదేవిధంగా వెంకటేశ్వర విష్ణుమూర్తికి ఏ మంత్రం? ఓం విష్ణవే నమః. ఏమి చదవలేమండి అనుకున్న వాళ్ళు ఈరోజు ఓం విష్ణవే అనే మహ ఓం విష్ణవే అనే ఓం విష్ణవే నమః అనే మంత్రాన్ని కానీ, ఓం గం గణపతాయ గణపతే నమః అనే మంత్రాన్ని కానీ, ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని కానీ చదివినట్లయితే మనకి మంచిదైతే వస్తుందండి. ఈ ఈ గరికనే మనము దుర్వగడ్డి అని కూడా అంటారండి. గడ్డి విషయంలో చెప్పినట్లయితే ఏం గడ్డి అంటారంటండి? దుర్వగడ్డి, దుర్వ గడ్డి అని కూడా అంటారండి. నెక్స్ట్ మనము శ్రీ మనకి విష్ణువుని పూజించాలి అంటే విష్ణువుకి వాసు నారాయణ మంత్రం ఉందండి. ఓం నారాయణ విష్ణు గాయత్రి మంత్రాన్ని అయినా చదవచ్చు. చూ చదువుతున్నాను చూడండి. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణు గాయత్రి మంత్రం ఏంటండి? ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, తన్నో విష్ణు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మనము జపించినట్లే పదకొండు కుదిరినట్లయితే నూట ఎనిమిది సార్లు, కుదరని వాళ్ళు ఇరవై ఒక్క సార్లు, లేకపోతే పదకొండు సార్లు చదివినా కూడా చాలా మంచిదండి. మనం ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని వ్యాపారస్తులు ఉంటారు కదండి, వ్యాపారం చేసేవాళ్ళు, ఉద్యోగంలో ఏదైనా అడ్డంకులు ఉన్నవాళ్ళు ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివినట్లయితే చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. ఈ విధంగా ఇవాటి పంచాంగ వివరాలు, అదేవిధంగా గ్రహం యొక్క వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయండి. మీకు ముగ్గు నచ్చినా అదేవిధంగా వివరాలు నచ్చినా నాకు డబల్ ట్యాప్ చేసినట్లయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుందండి. లైక్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు మీ స్క్రీన్ని డబల్ ట్యాప్ అంటే రెండు సార్లు స్క్రీన్ని తాకినట్లయితే నాకు లైక్ అనేది వస్తుంది. ఆ లైక్ నాకు సపోర్టింగ్గా అనిపిస్తుంది, మోటివేషనల్గా అనిపిస్తుంది. అంటే మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలని, మరిన్ని విషయాలు మీకు చెప్పాలి అని నాకు అది మోటివేషనల్గా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు డబల్ ట్యాప్ చేసినట్టయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. ఈ విధంగా ఇవాళ పంచాంగ వివరాలు, అదేవిధంగా రోజువారీ ముగ్గు ఈ విధంగా అయితే వేశానండి. మీకు ముగ్గు నచ్చిన, వివరాలు నచ్చిన డబల్ ట్యాప్ చేస్తే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. ఇవాళ ముగ్గు అయితే ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ లైవ్లో అయితే మిమ్మల్ని కలుస్తానండి. మధ్యాహ్నం లైవ్లో మరొక కొత్త కథతో, కొత్త కొత్త ముగ్గుతో అయితే మీ ముందుకైతే వస్తాను. Have a nice day అండి. ఇవాళ మనకి లైవ్లోకి అయితే భారతి గారు వచ్చారు. భారతి హాయ్ అండి, thank you అండి మీరు లైవ్కి వచ్చినందుకు. సరీస్ కిచెన్ గారు హాయ్ అండి. సరి గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి సరి గారు. మనకి వీళ్ళైతే వచ్చారు లైవ్లోకి. మీ మీ విలువైన టయాన్ని నా లైవ్కి కేటాయించినందుకు చాలా thanks అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ డబల్ ట్యాప్ చేసినట్లయితే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ అయితే చేసినట్లయితే చేస్తాను. The three are very good అండి. Thank you అండి. Thank you అండి సరీస్ గారు, సరి గారు. ఈ విధంగా ఇవాళ పంచాంగ వివరాలు, ముగ్గు అయితే ఉందండి. ఓకేనండి, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల మూడు మూడు పదప్పుడు మనము ముగ్గుతో మరొక కొత్త ముగ్గుతో ఒక కొత్త కథతో మీ ముందుకైతే వస్తాను. Have a nice day, take care, bye.